Welcome to IBTV. Mahabubabad జిల్లా గార్ల మండలంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో అవగాహన సమావేశం జరిగింది. కస్తూరిబా బాలికల పాఠశాలలో జరిగిన ఈ సమావేశంలో విశ్వ సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు న్యాయవాది విశ్వజంపాల మాట్లాడుతూ 18 సంవత్సరాల లోపు బాలికలపై అసభ్య ప్రవర్తన జరిగితే పోక్సో చట్టం ప్రకారం కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు సమాజమంతా కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
పెర్ఫార్మెన్స్ కానీ డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా చర్చించుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి ఈ వేదిక నుంచి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గర్ల్ చైల్డ్గా మీరు మిమ్మల్ని నమ్మండి. అంటే ఎవరికి వారు మన మీద మనకు నమ్మకం ఉండాలి, దానికి తోడు ధైర్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, చేయాల్సిన పని ఖచ్చితంగా నిర్దిష్టంగా చేయాలి అన్న పట్టుదల ఉండాలి. అది ఉన్నప్పుడు మనం ఏ రంగంలోనైనా రాణించగలుగుతాం. ఎక్కడ కూడా వెనకపోవడానికి వీలు ఉండదు. అది మనం చాలా అంటే ఇక్కడ గర్ల్స్ చైల్డ్ ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రుల కానించి లేదా సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల కానించి అన్ని చూసుకుంటే గర్ల్ అనగానే ఒక న్యూనతా భావం, మేము తక్కువ అనేటువంటి ఒక న్యూనతా భావం అనేది వెంటాడుతూ ఉంది సమాజంలో ఉంది ఒక దురాలోచన. కాబట్టి దాన్ని తరిమేయాలి. ఎందుకు ఎక్కడా కూడా మేము తక్కువ కాదు. ఇవాళ అందుకు ఉదాహరణగా మన మేడమ్స్, ఇక్కడ ఉన్నటువంటి మేడమ్స్ చూడండి, ఎక్కడ కూడా మేము తక్కువ కాదు, మేము ఎందుకు తక్కువ కావాలి, మేము ఎందుకు వెనుకబడాలి, మేము కూడా పురుషులతో సమానంగా అంటే బాయ్స్తో సమానంగా ఎందుకు ముందుకు పోకూడదు అన్నటువంటి ప్రశ్న మీలో కనుక వస్తే ఖచ్చితంగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. ఆ ఆత్మవిశ్వాసాన్ని మీరు కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా అన్ని సాధించగలుగుతారు.